రోజు నుంచి ఒకరు ఆయన మాస్కా దాస్ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అంటే మనల్ని పలకరించిన విశ్వక్ సింగ్ గారిని మాట్లాడాల్సిందిగా అందరికీ నమస్తే ఫస్ట్లీ లైక్ ఎవ్రీ కాంటెంట్ ఈ సినిమా గురించి బిగినింగ్ నుండి వచ్చిన ప్రతి కాంటెంట్ వాజ్ వెరీ ప్రామిసింగ్ అండ్ డైరెక్టర్ చూసిన దాకా షాక్ అయినా మనోడు హైలైట్ ఉన్నాడు ఇంత మాట్లాడతాడు అని తెలియదు నాకు అదే వెంటనే శేష్ భాయ్ అంటుండే మన ఆర్యాది అదేంటి సినిమా సరిపెట్టాలో డాన్సింగ్ రోజ్ అని ఒకడు ఉంటాడు ఎగ్జాక్ట్ ఎనర్జీ మెయింటైన్ చేస్తుండే మనో అంటుండే సో ఆల్ ద బెస్ట్ వైస్ లుక్ సో కాన్ఫిడెంట్ సినిమా చూసుకున్న చూసిన వాళ్ళు కొంతమంది నాకు చెప్పారు అండ్ ఐ ఆల్సో ఫీల్ కొన్ని అర్థమైపోతాయి కదా అండ్ ఆల్రెడీ ఎవరెవరితో పనిచేయాలి కొన్ని కొన్ని చోట్లకి వెళ్ళినప్పుడు పలానా పని చేయాలని డిసైడ్ అయిపోతుంది కదా బ్రదర్ ఎక్స్ట్రాడనరీ వర్క్ సినిమాటోగ్రఫర్ అరవింద్ ఎక్స్ట్రాడనరీ వర్క్ మ్యాన్ లైక్ మన ఎవరితో చేసేయాలి ఎప్పుడు నెక్స్ట్ టైం ఇమీడియట్లీ బ్లాక్ చేసుకోవాలి అనుకున్న డిఏపీలో ఫస్ట్ అనిపించింది అండ్ ఇమ్మీడియట్లీ ఇంకొకరితో ఇమీడియట్లీ పని చేయాలనిపించేసింది మా చైతన్యతో అమేజింగ్ వర్క్ లైక్ ఐ ఐ కీ ఫాలోయింగ్ నీతో మాట్లాడినా ఒకటి రెండు సార్లు వీ టు కొలాబరేట్ సోన్ అని చెప్పి బట్ ఐ ఫీల్ లైక్ దిర్ ఇస్ దెర్ ఇస్ వెరీ ఫ్యూరియస్ థింగ్ వెయిటింగ్ ఇన్ థియేటర్ అండ్ నీకు మార్కులు ఫోర్టీన్త్ రోజు పడతాయి బట్ నాకు పడతాయనే ఉంది నీకు మార్కులు అండ్ సుబ్రహ్మణ్యం గారు చాలా కోరుతున్నారు అందరు మిమ్మల్ని ఇండస్ట్రీకి మీలాంటి ప్రొడ్యూసర్ కావాలని డెఫినెట్లీ మీకు మీరు ఇట్లాంటి ఈ సినిమా ఆడుతూనే ఇప్పుడు ఇంత ధైర్యం చేసుకొని వచ్చిండు తిరిగి వెళ్ళిపోరు సో వి షుడ్ లెట్ మోర్ ప్రొడ్యూసర్స్ కమ్ మోర్ కాంటెంట్ విల్ కమ్ అండ్ చాలా చాలా నాకు తెలిసి సినిమా జరుగుతున్నప్పటి నుండి లైక్ చాలా పెద్ద థ్యాంక్స్ అన్న నీకు నేను నీకు ఇద్దరికి చెప్పాల లిటరల్లీ వెన్ ఐ అనౌన్స్డ్ మై డే నేను ఒకసారి ఒక మాట అడిగిన ఉండే సుబ్రహ్మణ్యం గారిని కుదురుతా అంటే ఇద్దరం సపరేట్ సపరేట్ డే వస్తే కుదురుత నాకు మరీ ఆరేడు పోస్ట్ పోన్లు అయిపోయింది అంటే ఒక్క మాట కాదు అనకుండా దే హివెన్ మీ ద డేట్ థ్యాంక్ యూ సో మచ్ అన్న థ్యాంక్ యూ సో మచ్ ఆ విషయంలో కూడా అండ్ ఫిలిం డెఫినెట్లీ బాగుంటుంది అనిపిస్తుంది సో కన్ వాచ్న్ థియేటర్స్ ఆల్ ద బెస్ట్ గారు